నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు పీతల పులుసుని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. చెప్పాలి అంటే చేపల పులుసు కన్నా కూడా పీతల పులుసు చేయడం చాలా చాలా ఈజీ. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే నేను చెప్పే పద్ధతిలో ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా పీతల పులుసు వస్తుంది. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? దీనికోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా ముక్కలా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని, అలానే ఐదారు దాకా కూడా వెల్లుల్లిపాయలు, రెండు అంగుళాల అల్లాన్ని వేసుకుని, అలానే దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, అలానే ఒక టీ స్పూన్ అంత ధనియాలను కూడా వేసుకుని వీటిని అన్నిటిని కూడా మెత్తగా అంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. అలానే నిమ్మకాయ సైజ్ కన్నా పెద్దగా ఉన్న చింతపండును తీసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని ఒక పాన్ని పెట్టుకుని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్లంతా నూనెను వేసుకుని, నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం, ధనియాలు, జీలకర్ర పేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత రెండు నుంచి రెండున్నర టీ స్పూన్ల దాకా కూడా ఉప్పు, అలానే రెండు నుంచి రెండున్నర టీ స్పూన్ల దాకా కూడా కారాన్ని వేసుకుని ఒక్కసారి ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత ఐదారు పచ్చిమిరపకాయలకి ఇలా నాట్లు పెట్టుకుని వేసుకుని, అలానే పీతల పులుసులోకి కంపల్సరీ వంకాయలు వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. దానికోసం రెండు మీడియం సైజ్ వంకాయల్ని ఇలా చీరికలుగా కోసుకుని వేసుకుని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను చిన్న సైజులో ఉన్న పది పీతలను తీసుకున్నానండి. వీటిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుని ఒక నిమిషం అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం చూడండి, ఆ పులుసు అంతా కూడా రెండు మూడు సార్లు తీసుకుంటూ దీంట్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మరుగుతున్నప్పుడు మరొక్కసారి అటు ఇటు కలుపుకోండి. పులుసు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి అండి. ఇంత ఎక్కువ ఉంటే ఇది ఉడికేటప్పటికి ఇంకాస్త తగ్గిపోతుందన్నమాట. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా పలచగా ఉండాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది ఇలా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోండి. మధ్యలో ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. మిగతావన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇది ఉడకడానికి పది పదిహేను నిమిషాలు టైం పడుతుందండి. చేపల కూర కన్నా కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.